Hello everyone, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మనం బౌద్ధ మతం గురించి తెలుసుకుందాం. బౌద్ధ మతం. సిద్ధార్థ గౌతముడు బౌద్ధ మతం యొక్క స్థాపకుడు. ఇతడు క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో లుంబిని వనంలో జన్మించాడు. ఇతడి తల్లి పేరు మాయాదేవి. ఈమె పొరుగు ప్రాంతంలోని కొలియా తెగకు చెందిన రాజకుమార్తె. ఇతని తండ్రి శుద్ధోధనుడు. ఈయన కపిలవస్తు రాజ్యవంశానికి చెందినవాడు. యశోధర ఇతడి యొక్క భార్య. రాహులుడు ఇతడి కుమారుడు. సిద్ధార్థుడి జీవితంలో ఎదురైన నాలుగు సంఘటనలు ప్రపంచంలోని దుఃఖాన్ని గురించి ఆలోచించేలా చేశాయి. ఆ నాలుగు సంఘటనలు: ఒకటి, వృద్ధుడిని చూడటం. రెండు, రోగిని చూడటం. మూడు, మృతదేహాన్ని చూడటం. నాలుగు, సన్యాసిని చూడటం. ఇతడు కూడా మహావీరుడిలాగా తన ఇరవై తొమ్మిదవ ఏట ఇల్లు వదిలి వెళ్ళి ఏడు సంవత్సరాల పాటు తిరుగుతూ చివరకు తన ముప్పై ఐదవ ఏట బుద్ధగయ అనే చోట బోధి వృక్షం కింద జ్ఞానోదయాన్ని పొందాడు. బుద్ధుడు తన మొట్టమొదటి ఉపదేశాన్ని సారనాథ్లోని జింకలవనమందు చేశాడు. బుద్ధుడు తన బోధనలను ఎనభైవ ఏట వరకు సంచారం చేస్తూ బోధిస్తూ క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడులో తూర్పు ఉత్తరప్రదేశ్లోని కుషి అనే నగరంలో నిర్యాణం చెందాడు, అంటే మరణించాడు. ఐదు ముఖ్య సంఘటనలు, వీటినే పంచకళ్యాణాలు అని కూడా పిలుస్తారు. వాటి గుర్తులు: ఒకటి, జననం, తామర పుష్పంలో ఎద్దు. మహాభినిష్క్రమణం, గుర్రం. నిర్వాణం లేదా సంబోధి, బోధి వృక్షం లేదా రావి చెట్టు. ధర్మచక్ర పరివర్తనం, గుర్తు చక్రం. మహాపరినిర్యాణం, గుర్తు స్తూపం. బుద్ధుడి బోధనలు. బుద్ధుడు వేదాల ఆధిక్యతను, బ్రాహ్మణుల ఆధిక్యతను ప్రశ్నించాడు. యజ్ఞయాగాదుల పేరుతో జంతు బలులను, అర్థం లేని కార్యక్రమాలను తిరస్కరించాడు. వర్ణ, వర్గ, కుల వ్యవస్థను ప్రశ్నించాడు. బుద్ధుడు భగవంతుడు ఉన్నాడా లేదా అనే ప్రశ్న వ్యర్థమని ప్రబోధించాడు.
నాలుగు ఆర్య సత్యాలు. ఒకటి, ప్రపంచమంతా దుఃఖమయం. రెండు, దుఃఖానికి కారణం ఉంది. మూడు, ఆ దుఃఖానికి కారణం కోరికలు. నాలుగు, కోరికలు అణచుకోవడానికి అష్టాంగ మార్గం అవసరం. అష్టాంగ మార్గాలు. అష్టాంగ మార్గంని పాటిస్తే మానవుడు తన దుఃఖాన్ని నిరోధించవచ్చు అని వివరించారు. అవి: ఒకటి, సరి అయిన దృష్టి. రెండు, సరి అయిన లక్ష్యం. మూడు, సరి అయిన వాక్కు. నాలుగు, సరి అయిన క్రియ. ఐదు, సరి అయిన జీవనం. ఆరు, సరి అయిన చర్య. ఏడు, సరి అయిన ఆలోచన. ఎనిమిది, సరి అయిన ధ్యానం. బుద్ధుడు తన శిష్యులకు నియమ నిబంధనలు ప్రబోధించెను. అవి: ఇతరుల ఆస్తులను పొందరాదు, జీవహింస చేయరాదు, మత్తుమందు ఉపయోగించరాదు, అసత్యం ఆడరాదు, అవినీతికి పాల్పడరాదు. బౌద్ధ సాహిత్యం. బౌద్ధ సాహిత్యంలో త్రిపిటకాలు ప్రధానమైనవి. అవి వినయ, సుత్త, అభిధమ్ము, జాతక కథలు, బుద్ధుని పునర్జన్మలకు సంబంధించిన కథలు. బౌద్ధ సంగీతులు అంటే బౌద్ధ మత సమావేశాలు ఎక్కడెక్కడ జరిగాయో చూద్దాం. మొదటి బౌద్ధ సంగీతి ప్రాంతం రాజగృహం. దీనికి ఎవరు అధ్యక్షత వహించారు అంటే మహాకశ్యపుడు. ఈ మొదటి బౌద్ధ సంగీతి యొక్క కాలం క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు. దీని యొక్క ప్రాముఖ్యత బుద్ధుని బోధనలను గ్రంథస్థం చేయడం. దీని యొక్క ఫలితం ఆనంద అండ్ ఉపాలి చేత సుత్త పవిత్రంగా ఉంచడం అండ్ వినయ పీఠికలను స్థిరీకరించడం. రెండో బౌద్ధ సంగీతి జరిగిన ప్రాంతం వైశాలి. దీనికి అధ్యక్షుడు సభాకమి. దీని యొక్క కాలం క్రీస్తు పూర్వం మూడు వందల ఎనభై మూడు. ఈ యొక్క రెండో బౌద్ధ సంగీతి యొక్క ప్రాముఖ్యత వజ్జి సాంప్రదాయక అండ్ సాంప్రదాయేతర సన్యాసుల మధ్య విభేదాలను పరిష్కరించడం. ఫలితం థెరవాదులు లేదా స్థవిరవాదుల మహాసాంఘికులుగా ఏర్పడటం. మూడవ బౌద్ధ సంగీతి దీని జరిగిన ప్రాంతం పాటలీపుత్రం. దీనికి అధ్యక్షుడు మొగ్గలిపుత్త తిస్స. కాలం క్రీస్తు పూర్వం రెండు వందల యాభై. ఈ మూడో బౌద్ధ సంగీతి ప్రాముఖ్యత ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరును పరిష్కరించడం. ఫలితం అభిధమ్మ పీఠిక చేర్చబడింది. నాలుగవ బౌద్ధ సంగీతి ప్రాంతం కాశ్మీర్ లేదా జులంధర్ అండ్ కుండలవనం. దీనికి అధ్యక్షుడు వసుమిత్రుడు. కాలం క్రీస్తు శకం హండ్రెడ్. దీని యొక్క ప్రాముఖ్యత బౌద్ధ మతంలోని పద్దెనిమిది శాఖల మధ్య వివాదాలను పరిష్కరించడం. ఫలితం మహాయాన, హీనయానవాదులుగా విడిపోవడం. బౌద్ధమత వ్యాప్తి. బుద్ధుని శరీరాకృతి, అతడి బోధనలు ప్రజలను విశేషంగా ఆకర్షించాయి. వైదిక మతంలో అవమానాలకు గురి అయిన కింది స్థాయి వర్గాల వారు బౌద్ధ మతంలో చేరారు. మొట్టమొదటిసారిగా స్త్రీలు కూడా బౌద్ధ సంఘాల్లో చేరారు. బౌద్ధ మతం బింబిసారుడు, అజాతశత్రువు, అశోకుడు, కనిష్కుడు మొదలైన రాజుల పోషణ వల్ల బహుళ ప్రచారం పొందింది. ఈ మతం త్వరగా శ్రీలంక, భారతదేశం మొత్తం వ్యాపించింది. కోసల, వత్స రాజ్యాలు కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించాయి. అదేవిధంగా బౌద్ధ మతం థైలాండ్, కాంబోడియా, లావోస్, బర్మా, తూర్పు దేశాలైన వియత్నాం, జపాన్, చైనా దేశాల్లో కూడా ఒక గొప్ప ప్రచారం పొందింది.